ఛానలుకి స్వాగతం. Thularasi వారి గురించి 8 గుండె పగిలే నిజాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఒక్కరే ఒంటరిగా ఈ వీడియో చూడండి. మీ రాశి Thularasi అయినట్లయితే మీ గురించి మీకే తెలియని ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో చర్చించడం జరిగింది. ఖచ్చితంగా చూడండి. అలాగే Thularasi వారు మీ యొక్క జీవితంలో కానీ కుటుంబంలో కానీ ఉన్నట్లయితే వారి గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కూడా ఈ వీడియో చూడండి. అలాగే Thularasi వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారు చూడటానికి అందంగా ఉండటానికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అంటే బయటి వ్యక్తులకు ఆకర్షణీయంగా కనిపించటానికి ఎంతో సమయాన్ని అద్దం ముందు కేటాయిస్తూ ఉంటారనే చెప్పుకోవచ్చు. అంటే అందానికి అంతగా ప్రాముఖ్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ఈ Thularasi లో జన్మించిన వారు అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. ఒక రకంగా చెప్పాలంటే గుంభనంగా, రహస్యంగా ఉంటారనే చెప్పుకోవాలి. వారు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, వారి మనసులో ఉన్న ఆలోచనల గురించి కావచ్చు, ఎవరితో షేర్ చేసుకోవటం అంటే వీరికి అస్సలు నచ్చదు. Thularasi వారు ఒక రకంగా చెప్పాలంటే రహస్య స్వభావులనే చెప్పుకోవాలి. అయితే ఈ Thularasi వారిలో మనోచాంచల్యం కూడా అధికంగా ఉంటుంది. అంటే ఏదైనా మాట ఇస్తే ఆ మాట మీద నిలబడే తత్వం అనేది వీరికి అస్సలు ఉండదు. ఒక మాటను వారు గంట సేపు కూడా కొనసాగించలేకపోతారు. అంటే ఇప్పుడు ఒక మాట మాట్లాడతారు, గంట సేపటి తర్వాత ఆ మాట మార్చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ మనస్తత్వం కారణంగా వీరి జీవితంలో ఎన్నో రకాల సమస్యలను కూడా వీరు ఎదుర్కోవలసి వస్తుంది. కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులు దూరమయ్యే పరిస్థితులు కూడా వీరికి వస్తాయి. కాబట్టి ఈ మనోచాంచల్యం అనే మనస్తత్వం ఏదైతే ఉందో దాన్ని మీరు అధిగమించినట్లయితే, అంటే మాట మీద నిలబడే తత్వం అనేది మీరు అలవర్చుకున్నట్లయితే ఎటువంటి కష్టాలు లేకుండా మీ జీవితం సాఫీగా సాగిపోతుంది. ఎందుకంటే మాట మీద నిలబడటం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఒక మనిషిని నమ్మాలి అంటే అతన్ని 1-2 సార్లు మనం గమనించినప్పుడు మాట మీద నిలబడే తత్వం ఉన్నప్పుడే ఎటువంటి పరిస్థితుల్లో అయినా వారిని నమ్మగలుగుతాం. ఒకసారి మాట తప్పితే కనుక ఇంకోసారి ఆ మనిషిని ఎవరూ కూడా నమ్మలేరు. కాబట్టి Thularasi వారు ఈ యొక్క మనస్తత్వాన్ని మార్చుకోవాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో Thularasi వారు జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరిలో ఉన్నటువంటి మరొక లక్షణం ఏమిటి అంటే కనుక ఎంత సంపాదించినా కానీ దాన్ని ఖర్చు చేసేస్తూ ఉంటారు. అంటే సంపాదన ఎంత ఉన్నా, అధికంగా ఉన్నా తక్కువగా ఉన్నా, ఎంత సంపాదించినా కానీ వారి చేతిలో డబ్బు నిలవదనే చెప్పుకోవాలి. ఏది పడితే దానికి డబ్బును ఖర్చు చేసేస్తూ ఉంటారు. విలాసవంతమైన వస్తువుల కోసం, విలాసవంతమైన సౌకర్యాల కోసం, విలాసవంతమైన జీవితం కోసం డబ్బును ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ లేని కారణంగా వీరి జీవితంలో వీరు డబ్బును పొదుపు చేసుకోలేకపోతారు, ఉన్నత శిఖరాలను అధిరోహించలేకపోతారు. కాబట్టి వీరు వీరి యొక్క సంపాదనను అంటే ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం డబ్బును పొదుపు చేసుకుంటూ ఆ డబ్బును స్థిరాస్తిలోకి మార్చుకుంటే అనుకూల ఫలితాలు ఉంటాయి. భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. కాబట్టి ఖచ్చితంగా Thularasi వారు ఆర్థిక క్రమశిక్షణను కలిగి ఉండాలి. మీరు డబ్బును స్థిరాస్తిలోకి మార్చుకుంటేనే మీకు భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా వీరికి అనుకోని ఖర్చులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి స్థిరాస్తిగా మార్చుకుంటే చాలా మంచిది. అయితే ఈ Thularasi వారి యొక్క జీవితంలో కనుక చూసినట్లయితే బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో స్నేహితులకు కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు శక్తికి మించిన సహాయం అయినా చేయటానికి ముందు వరుసలో ఉంటారు. అంటే ఈ యొక్క మనస్తత్వం కారణంగా అందరితో మంచివారు అనిపించుకుంటారు. కొన్ని సందర్భాల్లో ఈ యొక్క మనస్తత్వం కారణంగానే వీరు ఆర్థికంగా నష్టపోవచ్చు, కుటుంబ సభ్యులతో విభేదాలు రావచ్చు. అంటే ఈ విధంగా అందరికీ సహాయం చేసే గుణం వల్ల కొన్నిసార్లు వీరి యొక్క కుటుంబమే వీరిని ద్వేషించే పరిస్థితులు కూడా రావచ్చు. అంటే ఈ విధంగా అందరికీ సహాయం చేయటం వల్ల ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులు రావచ్చు. ఈ విధంగా ఎన్నో రకాల గొడవలకి కారణమయ్యే పరిస్థితులు కూడా వీరికి కనిపిస్తున్నాయి. కాబట్టి సహాయం చేసే గుణం మంచిదే అయినప్పటికీ కూడా మీరు మీ యొక్క శక్తికి మించిన భారాన్ని మోయకూడదు. అదేవిధంగా మీరు సహాయం చేసే ముందు మీ కుటుంబ సభ్యులతో చర్చించాలి. దానివల్ల మీ జీవితంలో ఎటువంటి పరిణామాలు ఉంటాయి, ఇవన్నీ కూడా ఆలోచించి ఒక చక్కటి నిర్ణయం తీసుకుంటే భవిష్యత్తులో మీకు ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈ Thularasi జాతకులకు చిల్లర వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. కాబట్టి మీరు ఇటువంటి రంగాల్లో ఆసక్తిని కనబరిస్తే కనుక భవిష్యత్తులో ఆర్థికంగా పురోగతి సాధించగలుగుతారు. అలాగే టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా Thularasi వారు ఉన్నత స్థాయిలోకి చేరుకుంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. మీరు ఏ రంగాన్ని ఎంచుకున్నప్పటికీ ఆ రంగంలో మీకు అనుభవం ఉండి తీరాలి. అంటే ఒకవేళ మీరు ఏదైనా కొత్త వ్యాపారాన్ని కానీ లేకపోతే కొత్త సంస్థని కానీ స్థాపించాలి అనుకున్నప్పుడు అనుభవం అలాగే నేర్పు అనేది చాలా అవసరం. మీరు ఎంచుకునే భాగస్వాముల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులు, అందరిలో అవమానపడే పరిస్థితులు కూడా రావచ్చు. కాబట్టి Thularasi వారు ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే Thularasi వారిని ప్రేమించేవారు కూడా చాలా మందే ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి యొక్క విశాల భావాలు, సాంప్రదాయబద్ధమైన వీరి యొక్క ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. ఒకసారి Thularasi వారి యొక్క హృదయంలో చోటు సంపాదించుకుంటే కనుక అది ఎప్పటికీ చెరిగిపోదనే చెప్పుకోవాలి. అంతగా వీరు ప్రేమకు, స్నేహితులకు ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా కుటుంబ సభ్యులని కూడా భాగస్వామిని, సంతానాన్ని, తల్లిదండ్రులని, తోబుట్టువులని అమితంగా ప్రేమిస్తారు. వారితో ఎటువంటి గొడవలు వచ్చినా కానీ బంధాలు విచ్ఛిన్నం కాకుండా కాపాడుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ విధమైన మంచి మనస్తత్వం ఈ Thularasi వారికి ఉంటుంది. అలాగే సాంస్కృతిక వ్యవహారాలపై ఎక్కువగా మక్కువను ప్రదర్శిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ Thularasi వారికి విదేశీ విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా ప్రత్యేక ఆసక్తి అనేది ఉంటుంది. ఈ Thularasi వారి యొక్క జీవిత గమనాన్ని కనుక పరిశీలించినట్లయితే పరిస్థితులకు తగ్గట్లుగా చురుగ్గా వ్యవహరించగలుగుతారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. అలాగే పెద్దలతో చక్కటి అనుబంధాన్ని వీరు కొనసాగించగలుగుతారు. ఈ Thularasiకి చెందిన వారిలో ఎక్కువ మందికి ప్రేమ వివాహమయ్యే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగిపోతారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ వాటిని పరిష్కరించుకునే నేర్పు, చాకచక్యం, తెలివితేటలు, ఓర్పు, సహనం అనేవి ఈ Thularasi వారికి అత్యధికంగా ఉంటాయి. అలాగే కలుపుగోలు స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. అవసరమైన వారి నుండి వీరికి అవసరాల్లో ఉన్నప్పుడు మద్దతు కూడా లభిస్తుంది. ముఖ్యంగా Thularasi స్త్రీలకి కానీ పురుషులకి కానీ జీవిత భాగస్వామిపై అమితమైన ప్రేమ అనేది ఉంటుంది. వారు చెప్పిన మాటను జవదాటరు అనే చెప్పుకోవచ్చు. వీరిలో ఉన్నటువంటి ప్రధాన బలహీనత ఆరోగ్య విషయంలో శ్రద్ధ చూపించరు. ఫలితంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలే పెద్దగా మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి Thularasi వారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవటం అనేది చాలా అవసరం. ఈ విధంగా ఎవరికీ తెలియని కొన్ని విషయాలు Thularasi వారి గురించి తెలుసుకున్నారు. అలాగే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి Thularasi వారు దాన ధర్మాలు చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉండాలి. అలాగే గోమాత సేవలో కొంత సమయం గడపండి. అలాగే అవసరాల్లో ఉన్నటువంటి యువతులకు కొంత ఉపకారం చేయటం ద్వారా వారి యొక్క దీవెనలు కూడా మీరు పొందుకోగలుగుతారు. శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. మంగళ, శని, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసా పఠించండి. మరియు శుభప్రదమైన మంగళవారం నాడు హనుమంతుడికి పొడవాటి వస్త్రాల్ని సమర్పించండి. తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు, ఆలయ పురోహితులు మరియు సన్యాసులకు పాదాభివందనం చేసి వారి ఆశీర్వచనాలు తీసుకోండి. ముఖ్యంగా శివారాధన వీరికి మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, గణపతి ఆరాధన కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, Thularasi వారి గురించి ఎవరికీ తెలియని నిజాలు తెలుసుకున్నారు. వారి జీవితంలో ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి ఏం చేయాలో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.